అనంతరం జాతర ఏర్పాట్లు, అభివృద్ధి పనులను జిల్లా Collector Divakar కలిసి పరిశీలించారు. పనులను వేగవంతంగా పూర్తి చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతర అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారని చెప్పారు. గట్టమ్మ వద్ద Foot Over Bridge ప్రారంభించామని, జాతర సమయంలో భక్తుల కోసం మహిళా సంఘాలకు దుకాణాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు.
మన ప్రాంత ఆరాధ్య దైవాలైనటువంటి సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, Pagididda Raju గద్దెలను, దేవుళ్ళను దర్శించుకోవడం జరిగింది. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా పర్యవేక్షణ చేసి అధికారులకు కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈసారి జాతర ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉన్నారు. భక్తుల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచే విధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఒక భక్తుడిగా, ఒక బాంధవుడిగా, ఒక బాధ్యుడిగా ఈ ప్రాంతంలో మరి కొన్ని తరాల పాటు ఈ యొక్క తల్లుల యొక్క కీర్తి ప్రతిష్ట ఈ సమాజంలో వెలుగొందాలని వారి కోరికతోటి ఈ యొక్క కార్యాచరణ మేము చేపట్టడం జరిగింది. మరి ఎప్పటికప్పుడు పూజారులు, అధికారులు, సంబంధిత కలెక్టర్ గారు, ఇతర అధికారులతో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ యొక్క నిర్మాణాలు కూడా చేపడుతున్నాం. ఖచ్చితంగా మేము అనుకున్న టైం ప్రకారం మరి జాతరకు ఈ యొక్క గుడి నిర్మాణం పూర్తి చేసి అందించడం కోసం వారంలో రెండు రోజులు నేను కూడా ఈ ప్రాంతంలోనే పర్యటిస్తూ ఎప్పటికప్పుడు సమీక్షించ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ములుగులో కూడా మనకు గట్టమ్మ కాడ ఎంటర్ అయ్యేటప్పుడు కొంత అక్కడ భక్తులకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇప్పుడు Foot Over Bridge కూడా కట్టి అటు కలెక్టరేట్ సైడు పెద్ద ఇప్పుడు నూతన కలెక్టరేట్ వైపు అడవి ఉంది, అటువైపు కూడా కాసేపు భక్తులు సేద తీరడం కోసం ఆ కెనాల్ మించి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది.